Fact number one.
పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఇద్దరు మహిళలు మగవారిని ఆకర్షించడం కోసం మొదటిసారి షార్ట్ను ధరించి రోడ్డుపైకి వచ్చారు. కాకపోతే ఆ ఇద్దరు కారు గుద్దడంతో చనిపోయారు.
Fact number two.
Sony కంపెనీని పంతొమ్మిది వందల నలభై ఆరులో స్థాపించారు. అయితే ఆ కంపెనీ తయారు చేసిన మొట్టమొదటి product rice cooker.
Fact number three.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ మొక్క పేరు క్రోటోలారియా కన్నింగ్ అమ్మి. ఈ చెట్టు ఆకులు హమ్మింగ్ బర్డ్ షేప్లో ఉంటాయి.
Fact number four.
మొట్టమొదటిగా ఇండియా నుండి మిస్ వరల్డ్ అయిన అమ్మాయి Reita Faria.
Fact number five.
Cleopatra అనే ఈ రాణి ప్రతిరోజు ఏడు వందల గాడిదల నుండి పాలను తెప్పించుకొని ఆ పాలతో స్నానం చేసేదంట.
Fact number six.
Kathy Jeng అనే ఈ మహిళ నడుము ప్రపంచంలోనే అత్యంత చిన్న నడుము. ఈమె నడుము సైజు పదహైదు ఇంచెస్ మాత్రమే.
Fact number seven.
ఇస్తాన్బుల్లో చలి ఎక్కువగా ఉండడం వలన అక్కడ ఉండే వీధి కుక్కలు పడుకోవడానికి షాపింగ్ మాల్స్ లోకి వెళ్తాయి. అలాగే అక్కడి ప్రజలు వాటి కోసం ఫుడ్ను వదిలి వెళ్తారు.